Audio Jungle.
నమస్తే, welcome to today information Telugu T V.
Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక రౌడీ షీటర్గా ప్రవర్తిస్తున్నారని అన్నారు కరీంనగర్ జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్. బుధవారం రోజున బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి రెండవ పట్టణ పోలీసులకు సీఎంపై ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల నిర్వహించిన ఒక బహిరంగ సభలో సీఎం మాట్లాడుతూ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ను దూషించడంతో పాటు బీఆర్ఎస్ పార్టీకి చెందిన జెండా గద్దెలను కూల్చివేయాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు పిలుపునివ్వడం హాస్యాస్పదమన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి అతనికి అర్థం కావడం లేదని ఎద్దేవా చేశారు. సీఎం చేసిన వ్యాఖ్యలపై తీసుకోవాలని త్వరలో డీజీపీకి ఫిర్యాదు చేస్తామన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికై ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఈ విధంగా బాధ్యతారాహిత్యంగా మాట్లాడడం అత్యంత దురదృష్టకరమన్నారు. సీఎం వ్యాఖ్యలు శాంతి భద్రతలకు భంగం కలిగించేలా ఉండటంతో పాటు రాజకీయ ప్రత్యర్థులపై ద్వేషాన్ని రెచ్చగొట్టేలా ఉన్నాయని ఆరోపించారు. అధికార మదంతో సీఎం వ్యవహరిస్తూ ప్రజాస్వామ్య విలువలను తుంగలో తొక్కుతున్నారని మండిపడ్డారు. ఇలాంటి వ్యాఖ్యల వల్ల రాష్ట్రంలో అల్లర్లు చెలరేగే ప్రమాదం ఉందని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై వెంటనే కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పొన్నం అనిల్తో పాటు బీఆర్ఎస్ పార్టీ మైనార్టీ అధ్యక్షులు మీర్ షౌకత్ అలీ, నాయకులు ఆర్ఏ రవి గౌడ్, మాజీ కార్పొరేటర్ ఎదుల రాజశేఖర్, శాతవాహన యూనివర్సిటీ బీఆర్ఎస్వి అధ్యక్షులు చుక్కా శ్రీనివాస్, నగర బీఆర్ఎస్వి అధ్యక్షులు బొంకురి మోహన్, సోమిరెడ్డి నరేష్ రెడ్డి, పబ్బతి శ్రీనివాస్ రెడ్డి, శ్రీనివాస్, దినేష్, అన్వేష్, విక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
చర్యలు తీసుకోవాలని వారిని ఆ కాంగ్రెస్ పార్టీకి కూడా విజ్ఞప్తి చేస్తాను. వెంటనే సీఎంగా బర్తరఫ్ చేయాలి. వేరే తెలంగాణ రాష్ట్ర ప్రజల మనోభావాలు తెలిసిన వ్యక్తిని సీఎంగా నియమించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కార్యక్రమంలో భాగంగా అలాంటి వ్యాఖ్యలు మా యొక్క గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పైన మరియు బీఆర్ఎస్ పార్టీ పైన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు గద్దెలను పెకిలించి వేయాలని ఆదేశాలు జారీ చేస్తూ మాట్లాడినటువంటి మాటలను మేము తప్పుగా భావించి మా కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నాయని భావిస్తూ ఇక్కడ స్థానిక కరీంనగర్ జిల్లా హెడ్ క్వార్టర్లోని టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దీనిపైన ఎట్టి పరిస్థితుల్లో సి స్థానిక సిపి గారికి మేము రిక్వెస్ట్ చేస్తూ డీజీపీ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. డీజీపీ గారు దీనిపైన స్పందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. జై తెలంగాణ, జై తెలంగాణ.